హాయ్ అండి, నా పేరు Vasanthi. Welcome to my YouTube channel. ఈరోజు నేను మీ మనసులో ఉన్న పర్సన్ గురించి వాళ్ళ ఫీలింగ్స్ ఏంటియో చూద్దాం అనుకుంటున్నానండి. వాళ్ళ ఆలోచనలు ఏంటి అనేది, వాళ్ళు మీకు ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు యూనివర్స్ ద్వారా అనేది చూద్దాము, చెక్ చేద్దాము. ఇది జనరల్ రీడింగ్ అండి. ఇది ఏ జెండర్కైనా ఈ రీడింగ్ అనేది వర్తిస్తుంది. ఈ రీడింగ్ కనుక మీ ముందుకు వచ్చినట్లయితే ఇది మీకు రెజొనేట్ అవుతుందండి. ఎప్పుడు వచ్చినా ఈ వీడియో అనేది మీకు రెజొనేట్ అవుతుంది. మీకు కనుక పర్సనల్ రీడింగ్ కావాలంటే నా స్క్రీన్ పైన నా నెంబర్ని ఇస్తాను, మీరు దాన్ని కాంటాక్ట్ అవ్వచ్చు. నెక్స్ట్ వచ్చి రీడింగ్ చెక్ చేద్దామండి. ఇది ఎవరైనా చూడొచ్చండి, ఎవరి కోసమైనా చూడొచ్చు, అబ్బాయిలైనా అమ్మాయిలైనా ఎవరి కోసమైనా చూడొచ్చు, ఎవరి గురించి అయినా చూడొచ్చు. మేల్ ఆర్ ఫీమేల్ ఏ జెండర్ అయినా చూడొచ్చండి. మీ జెండర్ ప్రకారం మీరు తీసుకోండి. నెక్స్ట్ వచ్చి ఇది మ్యారేజ్ అయిన వాళ్ళకు కూడా ఈ రీడింగ్ అనేది వర్తిస్తుంది అనమాట. నెక్స్ట్ ఫస్ట్ వచ్చి ఈ కాస్మిక్ ఎనర్జీస్ ద్వారా కార్డ్స్ అనేవి మెసేజెస్ చూద్దామండి. ఈ కాస్మిక్ ఎనర్జీ ద్వారా మీకు ఎటువంటి మెసేజ్ వస్తుందో చూద్దాము. కాస్మిక్ ఎనర్జీస్ నుంచి మీకు వచ్చే మెసేజ్ ఏంటి? ఫస్ట్ ఇక్కడ కార్డ్స్ పెడతానండి. పెట్టిన తర్వాత రీడింగ్ చూద్దాము.
ఫస్ట్ మెసేజ్ అండి, ఏమొచ్చిందో చూద్దాము. ఫస్ట్ మెసేజ్ వచ్చి let go, make room for the new beginnings on its way to you now అని వచ్చింది. అంటే మీ లైఫ్లో వచ్చే, అంటే let go చేసేయండి, ఇది మీ మెసేజ్ అండి, మీకు వచ్చిన మెసేజ్ అయి ఉండొచ్చు. అంటే వాటిని let go చేస్తే మీ ముందుకి కొత్త ఆరంభాలని, న్యూ బిగినింగ్స్ అనేవి వస్తాయి మీ లైఫ్లోకి అనేది ఇక్కడ చెప్తున్నారు అనమాట. మెసేజ్ ఇది కాస్మిక్ ఎనర్జీ ద్వారా వచ్చే మెసేజ్ అండి. అంటే మీ లైఫ్లో ఏమైతే జరిగినాయో వాటిని let go చేస్తే మీకు అనేది న్యూ బిగినింగ్స్, కొత్త అంటే కొత్త స్టార్ట్, న్యూ ప్రారంభం ఏదైతే మీరు కోరుకుంటున్నారో అది మీ లైఫ్లోకి వస్తుంది అని చెప్పి మనకి కాస్మిక్ ఎనర్జీ ద్వారా వచ్చిన ఫస్ట్ మెసేజ్ అనమాట. సెకండ్ మెసేజ్ ఏమొచ్చిందో చూద్దాము. సెకండ్ మెసేజ్ వచ్చి ఇంటిమసీ అండి. ఇంటిమసీ అంటే లైంగిక, అంటే ఇక్కడ నేను వచ్చేసి అంటే గతంలో ఫాస్ట్లో మీ ఇద్దరి మధ్య ఫ్యూజికల్ కనెక్షన్ ఉండుండొచ్చండి. ఇది కొంతమందికి మాత్రమే వర్తిస్తుంది. లేదంటే మీ జ్ఞాపకాలు ఏమైనా ఉంటే అవి గుర్తుకు రావడం అనమాట మీ పర్సన్కి. ఇక్కడ నాకు అది కనిపిస్తుంది అనమాట ఈ కార్డులో. ఇంటిమసీ అంటే అదే అనమాట. అంటే మీ జ్ఞాపకాలను గుర్తు చేసుకోవడం మీ పర్సన్. ఇక్కడ మీరు కూడా మీ మీ జ్ఞాపకాలు మీరు కూడా గుర్తు చేసుకోవడం అవుతుందండి. అట్లానే మీ పర్సన్ కూడా మీతో ఉండే జ్ఞాపకాలని గుర్తు చేసుకోవడం అవుతుంది అనమాట. సెకండ్ అండి, సెకండ్ వచ్చేసి ఎయిర్ సైన్ వచ్చి, థర్డ్, సారీ అండి, థర్డ్ వచ్చేసి ఎయిర్ సైన్ వచ్చింది. ఎయిర్ అంటే జెమినీ, లిబ్రా, అక్వేరియస్. అంటే జెమినీ అంటే మిథున్ రాశి అండి, లిబ్రా అంటే ఇది తులా రాశి, అక్వేరియస్ అంటే కుంభరాశి అనమాట. ఈ మూడు రాశులకు సంబంధించిన అంటే రాశులకు సంబంధించిన కార్డు వచ్చింది. అంటే ఈ రాశుల వాళ్ళు ఈ వీటిల్లో ఉండొచ్చు అనమాట. అంటే ఈ కాస్మిక్ ఎనర్జీ అంటే ఇప్పుడు నేను ఇచ్చే మెసేజ్లు వాళ్ళకి అనేది వర్తిస్తాయి అనమాట. ఇందులో ఈ రాశులు అనేవి మీవి అవ్వచ్చు, మీ పర్సన్ రాశులైనా అవ్వచ్చు అండి. నెక్స్ట్ వచ్చి yes, luck is on your side అంట. లక్ అనేది మీ వైపు ఉండిద్ది అని చెప్పి చెప్తున్నారు. మీరైతే ఏదైతే కోరుకున్నదే అది జరిగిద్ది అని ఎస్ అనేది ఇక్కడ మనకు వచ్చింది. Luck is on your side అంటే లక్ అనేది మీ వైపు ఉండిద్ది అని చెప్పి ఇక్కడ వచ్చింది అనమాట మనకి మెసేజ్. మెసేజెస్ అన్నీ మనకి అక్వరెంట్గానే వస్తున్నాయండి. నెక్స్ట్ కార్డు, నెక్స్ట్ వచ్చేసి డిస్టెన్స్. నెక్స్ట్ కార్డు చూద్దామండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ you distance అని వచ్చింది. You and your partner be physically or emotionally distance. Distance అంటే మీరు మీ పార్ట్నరు ఫిజికల్గా అండ్ ఎమోషనల్గా డిస్టెన్స్లో ఉన్నారు అని చెప్పి మనకి ఇక్కడ చూపిస్తుంది అనమాట. కాస్మిక్ ఎనర్జీ ద్వారా వచ్చిన మెసేజ్ అనమాట ఇది. నెక్స్ట్ అండి, నెక్స్ట్ వచ్చేసి earth sign, Taurus, Virgo, Capricorn. అంటే టారస్ అంటే వృషభ రాశి, కన్యా రాశి, వర్గో అంటే కన్యా రాశి అండి. నెక్స్ట్ వచ్చి క్యాప్రికాన్ అంటే మకర రాశి. ఈ రాశులకు సంబంధించి వాళ్ళు ఇక్కడ ఉండొచ్చు అనమాట. ఈ మెసేజ్లకి వాళ్ళకి ఎక్కువ వర్తిస్తాయి. అంటే అందరు చూస్తున్నారు మాకు వర్తించవా అంటే ఈ రాశులు అనేవి మెయిన్ అనమాట ఇక్కడ వచ్చిన రాశులు.
నెక్స్ట్ వచ్చి కమిట్మెంట్ అనమాట. థింగ్స్ are getting serious అని మనకి మెసేజ్ వచ్చిందనమాట. కమిట్మెంట్ సంబంధించి వచ్చింది. అంటే రాజీ పడండి, క్షమించండి. అంటే మీ పర్సన్ అంటే మీ పర్సన్ చేసిన తప్పులు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి మీరు రాజీ పడండి అని ఇక్కడ వచ్చింది. అంటే రాజీ పడ్డం అనమాట. లేదంటే క్షమించండి అని చెప్పి ఇక్కడ మనకి మెసేజ్ వచ్చిందండి. ఇక్కడ నేను ఏవైతే మెసేజ్లు వచ్చినాయో అవే చెప్తున్నానండి. మూవ్ ఆన్ అంట. Someone is unable, a waste of time, it's over అని వచ్చిందనమాట. మీ భాగస్వామితో కలిసి వెళ్ళడం, మూవ్ ఆన్ అవ్వడం అనమాట. అంటే దూరంగా విడిపోవడం. ఇది కొంతమందికి వర్తిస్తుందండి. నెక్స్ట్ కార్డ్ వచ్చేసి మూవ్ ఆన్ అనమాట. Someone is unable, a waste of time, it's over అని వచ్చింది. అంటే ఎవరో అంటే మీ సమయము మీ పర్సన్ లేక అంటే పాస్ట్లో మూవ్ అయ్యి వెళ్ళిపోయారు కాబట్టి మీ సమయం అనేది అక్కడ వృధా అయ్యి ఆగిపోయింది అనమాట. అంటే అక్కడ స్టక్ ఎనర్జీలో ఉన్నారు మీరు, అది వేస్ట్ అయ్యింది మీ టైం అనేది. దాని గురించి మీ సమయాన్ని మీరు వేస్ట్ చేసుకున్నారు అని చెప్పి నాకు ఇక్కడ మెసేజ్ వచ్చిందండి. మీ అంటే బాధపడడం, ఎమోషనల్గా ఫీల్ అవ్వడం వల్ల కూడా మీ టయాన్ని మీరు వేస్ట్ చేసుకున్నట్లుగా మనకి ఇక్కడ మెసేజ్ వచ్చింది. అంటే కాలం అనేది వృధా అయిపోయిందనమాట. ఇప్పుడు అలా ఉండొద్దు అన్నట్లుగా మనకి ఇచ్చే మెసేజ్ అనమాట ఇది. ఇవండి కాస్మిక్ ఎనర్జీ ద్వారా వచ్చిన మెసేజ్లు. నెక్స్ట్ వచ్చి టారో కార్డ్స్ నుంచి చూద్దాము. ఏమి అంటే మీ పర్సన్ నుంచి ఏమి వస్తుందో మెసేజ్ అనేది, వాళ్ళు ఏం చెప్పాలనుకుంటున్నారు ఏంటి అనేది, యూనివర్స్ నుంచి మీకు ఎటువంటి గైడెన్స్ వస్తుందో మీ పర్సన్కి సంబంధించి అనేది చూద్దాము. టారో కార్డ్స్ నుంచి చూద్దామండి. టారో కార్డ్స్ ద్వారా మీ పర్సన్ ఏం చెప్పాలనుకుంటున్నారు మీకు, యూనివర్స్ మీకు మీ పర్సన్ నుంచి మీకు వచ్చే మెసేజ్ ఏం గైడెన్స్ ఇవ్వాలనుకుంటుంది యూనివర్స్ అనేది చూద్దాము. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ వీళ్ళ గురించి ఏం చెప్పాలనుకుంటున్నారు యూనివర్స్, చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ వీళ్ళకి ఇచ్చే మెసేజ్లు ఏంటి, వీళ్ళకి ఏం చెప్పాలనుకుంటున్నారు, అసలు వాళ్ళ లైఫ్లో ఏం జరుగుతుంది ఏంటి, మాకు క్లారిటీగా గైడెన్స్ ఇవ్వండి యూనివర్స్. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ ఎనర్జీస్ ప్లీజ్ యూనివర్స్, చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ ఎనర్జీస్ని కనెక్ట్ చేయండి. పేజ్ ఆఫ్ వాండ్స్ అండి, the hermit. నేను కార్డ్స్ అన్ని ఇక్కడ పెట్టిన తర్వాత రీడింగ్ చేస్తాను. Eight of wands, నెక్స్ట్ వచ్చి nine of wands, five of swords, four of pentacle, two of cups, three of swords, two of wands, eight of cups, the lovers, king of swords. ఇక్కడ వచ్చి the emperor వచ్చిందండి. Bottom of the deck emperor వచ్చింది. ఎంపరర్ అంటే వాళ్ళ లైఫ్లో ఎవరో ఒక అథారిటేట్ పర్సన్ ఎవరో ఉన్నారు అంటే, అది నాకు ఇక్కడ వచ్చిన ఎనర్జీస్ ప్రకారం వాళ్ళు ఎవరో ఫీమేల్ మెయిల్ వాళ్ళు కనిపిస్తున్నారండి, మెయిల్ కనిపిస్తున్నారు. వాళ్ళు ఎవరో పెద్దవాళ్ళలాగా నాకైతే అనిపిస్తుంది ఇక్కడ ఎనర్జీ వచ్చిన దాన్ని బట్టి. వాళ్ళు ఏంటంటే వాళ్ళ లైఫ్లో కంట్రోల్ చేసే పర్సన్ ఎవరో ఉన్నట్లు నాకు ఇక్కడ కనిపించింది అనమాట. ఇక్కడ అంటే ఆ పర్సన్ ఎవరైనా అవ్వచ్చు, వాళ్ళ బ్రదర్ అవ్వచ్చు, వాళ్ళ ఫాదర్ అవ్వచ్చు, ఇంకెవరైనా వాళ్ళ ఫ్రెండ్ అవ్వచ్చు, వాళ్ళ కొలీగ్ అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు. వాళ్ళ లైఫ్లో కంట్రోలింగ్ పర్సన్ ఎవరో ఉన్నారు అంటే వీళ్ళని ఆపేట పర్సన్ ఎవరో ఉన్నారని ఇక్కడ వచ్చిన మెసేజ్ అనమాట. నెక్స్ట్ వచ్చి మీ పర్సన్ మీ లైఫ్లోకి మళ్ళీ రావాలని చూస్తున్నట్లు, అంటే పేజ్ ఆఫ్ వాండ్స్ అంటే మళ్ళీ ఒక న్యూ బిగినింగ్, అంటే ఒక ఫ్యాషనేట్ బిగినింగ్ చెయ్యాలని ఆలోచిస్తున్నట్లు నాకు కనిపిస్తుందండి. చాలా మందితో మాట్లాడాలని ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడ కమ్యూనికేషన్ కార్డు వచ్చిందనమాట. అంటే మీ పర్సన్ మీకు call are text message ఏదైనా చెయ్యొచ్చు. ఇక్కడ కమ్యూనికేషన్ కార్డు వచ్చింది. లాంగ్ డిస్టెన్స్లో కూడా కొంతమంది ఉన్నట్లు నాకైతే కనిపిస్తుంది. మీ పర్సన్ అయితే ప్రజెంట్ అయితే మీ పర్సన్లో అవేర్నెస్ వస్తుందన్నమాట. అంటే ఏది మంచి చెడు ఏదనేది తెలుసుకుంటున్నారు, అనలైజ్ చేయగలుగుతున్నారు అన్నట్లుగా నాకు ఇక్కడ మెసేజ్ వస్తుంది. అదేవిధంగా మీ పర్సన్ ఫాస్ట్లో కొంచెం అంటే లోన్లీగా, మీరు లేని లైఫ్లో వాళ్ళు ఒంటరిగా ఉండి లోన్లీగా ఫీల్ అయినట్లు బాధపడినట్లు నాకు ఎక్కడే కనిపిస్తుందండి. ఇక్కడైతే హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ ఏదో జరిగింది, మీ మధ్య హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ జరిగినట్లు నాకైతే ఇక్కడ కనిపిస్తుంది అనమాట. దానివల్ల బాధపడినట్లు ఇక్కడ నాకు కనిపిస్తుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి మీ పర్సన్ మీ పర్సన్ మిమ్మల్ని ఎమోషనల్గా హర్ట్ చేసిన ఎనర్జీస్ నాకు ఇక్కడ కనిపిస్తున్నాయండి. అంటే ఏదో హర్టింగ్ ఎనర్జీ నాకైతే ఇక్కడ కనిపిస్తుంది. లేదంటే వాళ్ళ లైఫ్లో వాళ్ళని ఎవరైనా హర్ట్ చేసిన వాళ్ళు కూడా ఉండొచ్చు వాళ్ళ లైఫ్లో. ఇక్కడ హర్టింగ్ ఎనర్జీ అయితే నాకు కనిపిస్తుంది. ఈ ఎనర్జీస్ ఇక్కడ వచ్చిన ఎనర్జీస్ దాని ప్రకారం అయితే ఇక్కడ మిమ్మల్ని హర్ట్ చేసింది నాకు కనిపిస్తుందండి. ప్రజెంట్ సిచ్యువేషన్లో వాళ్ళని కూడా వాళ్ళ లైఫ్లో ఎవరో హర్ట్ చేసే వాళ్ళు ఉన్నారు. అంటే ఈగో పర్సన్స్ ఎవరో ఉన్నారు, సెల్ఫిష్ పర్సన్స్ ఉన్నారని నాకు కనిపిస్తుంది. అదేవిధంగా మీ పర్సన్ కూడా కొంచెం సెల్ఫిష్ మెంటాలిటీ ఉందని నాకు వచ్చిన ఎనర్జీస్ ప్రకారం చెప్తున్నానండి. ఇక్కడ వచ్చి ఫ్యాషనేట్ అంటే మీ మీద ఒక ఫ్యాషన్ ఉందన్నమాట మీ పర్సన్కి. ఫ్యాషన్ వల్ల ఏమవుతుందంటే మీ ఫీలింగ్స్ అన్నీ వాళ్ళు హోల్డ్ చేసినట్లు ఉందన్నమాట. పొసెసివ్నెస్ ఉంది. పొసెసివ్నెస్ అంటే స్వాధీనం. ఈ పర్సన్ నాకు కావాలి, నాకు దక్కాలి అనే సెల్ఫిష్నెస్ కూడా, అంటే ఆ సెల్ఫిష్ కూడా చెప్పొచ్చండి. ఇక్కడ నెగిటివే చెప్పట్లేదు, పాజిటివ్ అంటే ఈ పర్సన్ నాకు కావాలి అనేది ఒక పొసెసివ్నెస్ అంటారు దీన్ని. ఒక అంటే నాకే కావాలనేది సెల్ఫిష్గా ఆలోచించడం అనమాట. అది ఇక్కడ కనిపిస్తుంది అనమాట నాకు. నెక్స్ట్ వచ్చి వెయిట్ చేస్తున్నారండి, మీతో మాట్లాడడం కోసం అయితే వాళ్ళు వెయిట్ చేస్తున్నారు. కాల్ ఆర్ text msg అయితే వచ్చే సూచనలు ఇక్కడ కనిపిస్తున్నాయి. ఇక్కడ వచ్చి డిస్టెన్స్ ఏదో చూపిస్తుంది, లాంగ్ డిస్టెన్స్లో ఉన్నట్లు నాకు ఇక్కడ కనిపిస్తుంది. నెక్స్ట్ వచ్చి ఫాస్ట్లో అయితే మీ పర్సన్ మీ దగ్గర నుంచి మూవ్ ఆన్ వెళ్ళినట్లు కనిపిస్తుందండి. ఏమంటే కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల, ఈ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ అవ్వచ్చు, లేదంటే ఏ ప్రాబ్లమ్స్ అయినా అవ్వచ్చండి. అండ్ మనీ ప్రాబ్లం అవ్వచ్చు, లేదంటే ఎవరైనా పర్సన్ కంట్రోల్ చేయడం వల్ల కూడా వాళ్ళు మీకు వాళ్ళ ఫేస్ని చూపించలేక ఫాస్ట్ లైఫ్లో మీ నుంచి దూరం అయినట్లు నాకు ఇక్కడ కనిపిస్తుంది. ఇప్పుడైతే మీది ఒక సోల్ రిలేషన్ అనమాట. సోల్ రిలేషన్ అనేది వాళ్ళకి తెలిసింది, అంటే వాళ్ళకి దాని గురించి ఆలోచిస్తున్నారు. వీళ్ళతో ఉన్న బంధం ఇప్పుడు కాదు, అది ఫాస్ట్ లైఫ్ బంధం రిలేషన్ అనేది వాళ్ళకి ఇప్పుడు అనుకుంటున్నారు అనమాట. వాళ్ళు అలా ఆలోచిస్తున్నారు. మీ రిలేషన్కి ఒక డివైన్ రిలేషన్ అంటే డివైన్ కనెక్షన్ అనేది ఉందన్నమాట. మీ రిలేషన్లో డివైన్ బ్లెస్సింగ్స్ ఉన్నాయని నాకు ఇక్కడ కనిపిస్తుంది అనమాట. మీతోటి ఫ్యాషనేట్ బిగినింగ్ చేయాలని ఉంది, ఈక్వల్ గివ్ అండ్ టేక్ మీకు ఇవ్వాలన్నట్లుగా నాకు ఇక్కడ కనిపిస్తుంది అనమాట. జెన్యున్గానే వీళ్ళు ఇష్టపడుతున్నట్లు నాకు ఇక్కడ కనిపిస్తుందండి. ఈ ఇంట్రెస్ట్ అనేది మీకు ఉంది, same at the same time me person కూడా సేమ్ ఇంట్రెస్ట్ అనేది మీకు ఎంత ఉందో వాళ్ళకు కూడా అంతే ఉందని నాకు ఇక్కడ చూపిస్తుందండి. సిచ్యువేషన్ పరంగా వాళ్ళు మీ నుంచి దూరం అయి ఉండొచ్చు, మూవ్ ఆన్ అయ్యి వెళ్ళి ఉండొచ్చు. కానీ నాకు ఇక్కడ వచ్చే ఎనర్జీస్ ప్రకారం ఏంటంటే ప్రజెంట్ ఇప్పుడైతే వాళ్ళు బాధపడుతున్నారు, హర్టింగ్ ఎనర్జీలో ఉన్నట్లు నాకు కనిపిస్తుంది. కొంతమంది లైఫ్లో థర్డ్ పార్టీ ఉన్నట్లు కనిపిస్తుంది. అది ఎవరైనా అవ్వచ్చండి. నాకైతే ఎక్కువ ఎనర్జీస్లో వచ్చినట్లయితే ఇక్కడ థర్డ్ పార్టీ వల్ల హర్ట్ అయినట్లు కనిపిస్తుంది. ఆ థర్డ్ పార్టీ ఎవరు అంటే రొమాంటిక్గా అనేది కాదు, నాకు ఎక్కువ ఇక్కడ వచ్చిన ఎనర్జీస్ని బట్టి ఒక వాళ్ళ లైఫ్లో ఎవరో ఒక మేల్ అనే వాళ్ళు ఉన్నారనమాట. మేల్ పర్సన్ ఎవరో నాకు కనిపిస్తున్నారు. అదేవిధంగా కింగ్ ఆఫ్ సోర్డ్స్ అంటే మీ పర్సన్ అనేవాళ్ళు ఎవరి మీద డిపెండ్ అవ్వరు, వాళ్ళు సొంతగా సంపాదించే హార్డ్ వర్కింగ్ పర్సన్ అనమాట. సొంతగా సంపాదించుకోగలరు, వాళ్ళు సొంతగా నిర్ణయాలు డెసిషన్స్ కూడా తీసుకోగలరు అనమాట. అంటే సొంతగా అనమాట, ఎవరి మీద ఆధారపడే పర్సన్ కాదని ఈ పర్సన్ చెప్పొచ్చు అనమాట. కొంచెం అదే విధంగా ఈ పర్సన్కి ఈగో పర్సన్ అనమాట. సెల్ఫిష్ అని చెప్పాను కదా, సెల్ఫిష్ మెంటాలిటీ కూడా ఉంది. ఇక్కడ వచ్చిన ఎనర్జీస్ ప్రకారమే నేను చెప్తున్నానండి. ఇక్కడ సెల్ఫిష్ మెంటాలిటీ వచ్చింది అంటే ఆ ఎనర్జీ వచ్చింది కాబట్టి నేను ఇక్కడ చెప్తున్నాను అనమాట. అదేవిధంగా వాళ్ళ లైఫ్లో వాళ్ళు వాళ్ళ మీద కేరింగ్ అన్నీ అంటే వాళ్ళ లైఫ్లో ఏంటంటే ఉన్న సిచ్యువేషన్లో వాళ్ళ కంట్రోల్ చేసే పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా వాళ్ళ మీద అంత ఇంట్రెస్ట్ కేరింగ్ ఉంటుంది. కానీ వాళ్ళు అనేది చూపించారు అన్నమాట వాళ్ళకి. అది వాళ్ళ పెద్దవాళ్ళు ఎవరైనా అయి ఉండొచ్చండి. ఇది కూడా ఇలా కూడా జరిగే సిచ్యువేషన్స్ ఉంటాయి. వాళ్ళ వల్ల కూడా వాళ్ళ అంటే ఫాదరో బ్రదరో ఎవరో ఒకరు ఉంటారు కదా, వాళ్ళ వల్ల కూడా వీళ్ళు ఆగవలసి వస్తున్నట్లుగా నాకు ఇక్కడ కనిపిస్తుంది అనమాట. మీ రిలేషన్లోకి ముందుకు రాలేకపోతున్నట్లు. కానీ ఇక్కడైతే ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో అయితే వాళ్ళు రావాలని ఉంది. కమ్యూనికేషన్ అయితే డెఫినెట్గా జరిగిద్దండి. ఇది నేను ఫాస్ట్ గురించి చెప్తున్నాను అనమాట. ఇట్లా కంట్రోల్ చేసే పర్సన్ అయితే ఎవరో ఉన్నట్లు నాకైతే కనిపిస్తుంది అనమాట. ప్రజెంట్ అటువంటి సిచ్యువేషన్స్ ఏమైనా ఉన్నా కూడా వాళ్ళు మళ్ళీ మీ వైపు అట్రాక్ట్ అవుతున్నారండి. ఇదివరకు లాగా లేదు వాళ్ళ సిచ్యువేషన్ అనేది. ఎందుకంటే వాళ్ళకి అక్కడ హార్ట్ బ్రేక్ అనేది జరిగింది కాబట్టి వాళ్ళ లైఫ్లో వాళ్ళు ఇప్పుడు మళ్ళీ మీ రిలేషన్ అంటే మళ్ళీ మీ రిలేషన్లోకి రావాలని చెప్పి చూస్తున్నట్లు నాకైతే ఇక్కడ కనిపిస్తుంది అట్రాక్షన్. ఎందుకంటే మీ ఎనర్జీస్ అనేవి రోజు రోజు చేంజ్ అవుతున్నాయి కాబట్టి, అంటే లో ఎనర్జీలో లేరు ఇక్కడ చాలామంది చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎనర్జీస్ అనేవి లోగా లేవు కాబట్టి, అంటే ఇప్పుడు మీ వర్క్ ఏంది, మీ పని ఏంటి, మీరేంటి అనేది ఇప్పుడు ఉందన్నమాట ఇప్పుడున్న సిచ్యువేషన్, ప్రజెంట్ సిచ్యువేషన్లో. అందువల్లే మీ పర్సన్ మీ వైపు అట్రాక్ట్ అవుతున్నారనమాట. మీ వర్క్ ఏంటి, మీ ఫ్యాషన్ ఏంటి, మీ ఫ్యాషన్ మీద మీరు ఎలా వర్క్ చేయాలి అనేది మీరు ఆలోచిస్తున్నారు. మీ కెరియర్ గురించి మీరు ఆలోచిస్తున్నట్లు నాకు కనిపిస్తుంది. అందువల్లే మీ పర్సన్ అనేవాళ్ళు ఇప్పుడు మీకు అట్రాక్ట్ అవుతున్నట్లుగా నాకు ఇక్కడ వచ్చే మెసేజ్ అనమాట. విష్ కోరుకుంటున్నారండి, వాళ్ళు కోరుకుంటున్నారు మీ దగ్గరికి రావాలి అని చెప్పి వాళ్ళు కోరుకుంటున్నారు అనమాట. అంటే వాళ్ళు ఉన్న లైఫ్లో సంతృప్తికరంగా లేరు, అంటే లోన్లీగా బాధపడుతున్నారంటే ఏంటి, వాళ్ళకి అంటే చాలా ఒంటరిగా ఆలోచించినట్లు ఇక్కడ కనిపిస్తుందండి. ఐసోలేషన్లోకి వెళ్ళి మరి ఆలోచించినట్లు, ఒంటరిగా ఆలోచించినట్లు నాకు ఇక్కడ కనిపిస్తుంది అనమాట. అందుకనే అక్కడి నుంచే ఇప్పుడు అవేకనింగ్ అనేది జరిగింది. మీ దగ్గరికి రావాలి అన్నట్టుగా వాళ్ళు ఒక విష్, ఒక కోరిక, ఒక డిజైర్ ఏదైతే ఉందో అది వాళ్ళ కోరిక నెరవేరాలని కోరుకుంటున్నారు. అంతే పొసెసివ్నెస్ ఉంది కాబట్టి చెప్తాను. అంటే మీతో ఎవరైనా మాట్లాడినా వాళ్ళు జెల్సీగా ఫీల్ అవ్వడం, ఈగోగా ఫీల్ అవ్వడం ఇలాంటివి కూడా కనిపిస్తాయండి ఇక్కడ వచ్చిన ఎనర్జీస్ ప్రకారం. అంటే మీరు వాళ్ళకే దక్కాలి అన్నట్లుగా అనమాట ఆలోచన చేయడం అనమాట ఇక్కడ వచ్చే ఎనర్జీస్ ఇవి. నెక్స్ట్ వచ్చి కన్ఫ్యూజ్, ఎందుకో తెలియదు కానీ వాళ్ళు కన్ఫ్యూజ్లో ఉన్నారనమాట. కన్ఫ్యూజ్ అంటే నాకైతే ఇక్కడ వచ్చిన ఎనర్జీలో ఒక పర్సన్ అయితే ఉన్నారు కాబట్టి వాళ్ళ వల్లే వీళ్ళు ఇక్కడ కన్ఫ్యూజ్ అవుతున్నట్లు నాకైతే కనిపిస్తుందండి. 2 ఆప్షన్స్. ఇప్పుడు ఎవరిని సెలెక్ట్ చేసుకో, ఇప్పుడు వాళ్ళ ఫాదరే ఫర్ సపోజ్ వాళ్ళ ఫాదరే వచ్చారనుకోండి, అడ్డుగా వచ్చారనుకోండి మీ రిలేషన్లోకి, వాళ్ళ బ్రదర్ కానీ ఫాదర్ కానీ, అప్పుడు వాళ్ళకి ఎదిరించి చెప్పలేరు అనమాట మాట అనేది. అక్కడ వాళ్ళు కన్ఫ్యూజ్ అవుతున్నారనమాట మీ విషయంలో వచ్చేలేకి అక్కడ కన్ఫ్యూజ్ అవుతున్నట్లు నాకు కనిపిస్తుంది అనమాట. ఎమోషనల్గా చాలా బాధపడుతున్నారు, ఎమోషనల్గా అనమాట చాలా బాధపడుతున్నట్లు నాకు కనిపిస్తుంది అనమాట. ఎంత జెన్యున్ లవ్ ఉన్నా, మీకు చాలా జెన్యున్ లవ్ ఉందండి వాళ్ళకి, అలాగే వాళ్ళకు కూడా మీ మీద అంతే జెన్యున్ లవ్ ఉన్నట్లు నాకు ఇక్కడ కనిపిస్తుంది. ఇష్టం అనేది ఇద్దరికి ఈక్వల్గానే వచ్చింది, అంత జెన్యున్ లవ్ ఉంది. కానీ కొన్ని పరిస్థితుల కారణంగా వాళ్ళు మీకు దూరంగా ఉండుండొచ్చు, దానివల్ల ఇప్పుడైతే బాధపడుతున్నారండి. దూరం అయిన కారణాలు ఏవైనా ఉండొచ్చు, దానివల్ల కూడా వాళ్ళకి ఇప్పుడు కొంచెం మనశ్శాంతి లేకుండా బాధపడుతున్నట్లు కనిపిస్తుంది అనమాట. ఆ ఎమోషన్స్ అనేవి వాళ్ళ లైఫ్లో అన్నీ ఉంటే ఏం సుఖమండి, నచ్చిన వాళ్ళ దగ్గర నచ్చిన వాళ్ళు లేరు కాబట్టి ఆ ఎమోషన్స్ అనేవి, ఆ ఫీలింగ్స్ అనేవి, ఆ బాధ అనేది ఎట్లాగో వాళ్ళ లైఫ్లో ఉందనమాట. అదే మనకి ఇక్కడ వచ్చిన ఎనర్జీస్ అనమాట. నాకు ఇక్కడ అదే చూపిస్తుంది అనమాట. జగులు అవుతున్నారనమాట, ఏం చెయ్యాలి అనేది పోల్చుకోలేని స్థితిలో ఉన్నారనమాట. అంటే వాళ్ళ పెద్దవాళ్ళకి ఎదురు చెప్పలేక, అలానే మిమ్మల్ని వదులుకోలేక, ఏం చేయాలో అర్థం కాక కన్ఫ్యూజ్ అవుతున్నట్లు, ఎలా హ్యాండిల్ చేయాలో తెలియట్లేదు అన్నట్లుగా నాకు వస్తున్న మెసేజ్ అనమాట. ఇక్కడ వచ్చిన మెసేజ్ అయితే ఇదండి. వాళ్ళైతే మీ గురించి ఇలాగే జగులు అవుతున్నారు, బాధపడుతున్నారు, కన్ఫ్యూజ్ అవుతున్నారు అనమాట. ఎలాగైనా సరే మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అనేది మాత్రం ఇక్కడ నాకు కనిపిస్తుంది. కమ్యూనికేషన్ వస్తుందండి, రీయూనియన్ అయితే ఉంది నాకు ఇక్కడ కనిపిస్తుంది. మీకు మీ పర్సన్ నుంచి రీయూనియన్ అనేది జరిగిద్ది. 8 డేస్లో నాకు రీయూనియన్ కనిపిస్తుంది కొంతమందికి అయితే. కొంతమంది సిచ్యువేషన్లు బట్టండి, కొంతమంది సిచ్యువేషన్లు అంటే ఎక్కువ మనకి గ్రహాలు కూడా కొన్ని ఉంటాయండి, అవి అనుకూలించకపోవచ్చు. ఈ 8 అనేది ఎక్కువ సంబంధించింది ఏంటి అనేది శని గ్రహం అనమాట. చేస్తే మంచే చేస్తుంది, లేదంటే చెడే చేస్తుంది అనమాట. ఈ సర్టెన్ అంటే ఈ ప్లానెట్ ఏదైతే ఉందో ఈ 8 అనేది ఈ శని గ్రహానికి సంబంధించి సూచిస్తుంది అనమాట.
ఇవి వస్తే శనీశ్వరుడు మంచిగా చేస్తాడండి. లేదంటే మన కర్మ అనేది ఎలా రాసి పెట్టుంటే మన లైఫ్లో అలా అనేది జరిగిద్ది. ఇది నేను రీడింగ్లోది చెప్తున్నానండి, ఎందుకంటే నాకు వచ్చిన ఇక్కడ అనిపిస్తుంది కాబట్టి నాకు ఇక్కడ వచ్చిన ఎనర్జీలో నేను చెప్తున్నాను. మీకు కనుక అన్ని గ్రహాలు అనుకూలంగా ఉండి మీ పర్సన్ మీకు అనుకూలంగా ఉంటే ఖచ్చితంగా మీ లైఫ్లోకి మీ పర్సన్ అనేది తిరిగి వస్తారంట. అంటే ఇద్దరికి జెన్యూన్ లవ్ అనేది ఉంటే, ఇష్టం అనేది ఇద్దరికి ఒకేలాగా ఉంటే మాత్రం ఏవో చిన్న చిన్న కారణాల వల్ల విడిపోవడము, లేదంటే ఎవరో ఒకళ్ళు ఆపడం మూలానో బలవంతంగా ఆగిపోవడము, ఇటువంటి చిన్న సిచ్యువేషన్స్ అయితే మాత్రం డెఫినెట్గా వాళ్ళు ఎలా అయినా సరే మీతో మళ్ళీ కలుస్తారు, రీయూనియన్ అనేది జరిగిద్ది అనమాట. నాకైతే ఇక్కడ అదే సూచిస్తుంది అనమాట, కనిపిస్తుంది అనమాట. ఇదండి ఈ రీడింగు. ఈ రీడింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.